ఏయ్, పాట బంద్ చేయండి సారంగా. స్టార్ట్ అవుతుంది గేమ్. లాస్ట్కి ఉంటాను సినిమా చెయ్యండి అబ్బాయి అందరూ.
డ్రాలో చిట్ట చివరి జతగా కాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా, చిలక గోరింక. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 22 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత. ఈ జత మూడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. బిల్లేకల్ గ్రామానికి సంబంధించినటువంటి జత ట్రయల్కి వస్తుంది. వారికి స్వాగతం, సుస్వాగతం. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మాధవరాజు నాయుడు గారు వేగవంతం చేసుకోవాలి ఇంకా.
మరి అట్లే మరి అట్లుంటే పందెం కట్టాలంటే పందెం కావాలంటే అట్లా చేస్తేనే వచ్చేది. ఊకొస్తున్నట్టుంటే ఇన్ని కాదు, ఎద్దు బిర్ర అవుతుంది, ఆ ఎద్దు దొబ్బుకొస్తుంది ఎద్దు అవతల ఎద్దులకి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 26 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మూడవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బాబు ఎద్దు పైన చేయబెట్టద్దమ్మా. రథసారథి పైన ఉన్నటువంటి రథసారథి ఎద్దు పైన చేయబెట్టద్దు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో 18 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
18 సెకండ్లు అంటే ఎంత?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్లో 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఏడవ రౌండ్లో 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు పాలేగారి మాధవరాజు నాయుడు గారు.
లేపా ఏ లోపల కట్టు, లోపల కడుతున్నా, లోపల కట్టు, ఈ పువ్వు లోపల కట్టు.
వెళ్ళాలి, లైన్ మీదకి వెళ్ళాలి బాబు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి 22 సెకండ్లు వెనకబడి ఉన్నారు పాలేగారి మాధవరాజు నాయుడు గారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
టైం లేదు మిత్రమా.
సమయం 3 నిమిషములు మాత్రమే. 9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 9వ రౌండ్ లో 27 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 10వ రౌండ్.
ఆహా, వేగ పెంచాల మిత్రమా, చిలక గోరింక. పాలగారి మాధవరాజు గారు.
రణమా శరణమా చూడాలి పాలేగారి మాధవరాజు నాయుడు.
ఆహా, కేక, పోరాడాల మిత్రమా, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యల తప్ప.
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లు. మీకు సమయం 2 నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
మీకు సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు.
5వ స్థానానికి 10వ రౌండ్లో 26 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
ఆహా, తదుపరి ప్రదర్శనకి రాబోతున్నటువంటి బిల్లకెళ్ళి రైతు సోదరులు దయచేసి అన్నగారు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. షో ప్రదర్శన, గిరకబండి షో ప్రదర్శన.
13 ఏమో 14 వచ్చానంట.
కమిటీ సభ్యులు దయచేసి
11వ రౌండ్ పూర్తి చేసుకున్న 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని 6వ స్థానానికి 11వ రౌండ్ లో 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కంటిన్యూస్ పోతుందా ఆనందం?
సమయం 1 నిమిషం మాత్రమే.
ఆహా, మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
వచ్చే రౌండ్ 12వ రౌండ్.
ఈ చెయ్యి.
సమయము లేదు మిత్రమా, రణమా శరణమా చూడాలి.
ఆహా,
మీకు సమయం 30 సెకండ్లు మాత్రమే.
ఆఖరి 30 సెకండ్లు మాత్రమే.
ఓకే, thank you. సమయం పూర్తయినది. దయచేసి తదుపరి జత షో ప్రదర్శన, బిల్లకల్ రైతు సోదరులు షో ప్రదర్శన యొక్క బండి ఒక జత కడుతున్నారంట. దయచేసి బండి తిత్తారు, సైడ్ పడబా.
ఇప్పుడు ప్రస్తుతం 36 మంది అయిపోయింది కదా, అందరూ వెనక్కి పోతారు.
ఏడు రూపాయలు, లక్ష రూపాయలు.
యాదన్న బ్రాండ్?
మన లక్ష రూపాయలు పడింది ఫోను.
యాది? Vivo, Vivo, Vivo.
ఏం
ఏం వీడియో అది?
Vivo X200. X200.
డ్రాలో 14వ జతగా శ్రీ శ్రీ పులికొండ రంగస్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3651 అడుగు 3 అంగుళాల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకుని ఉన్నారు. శివ, ఇట్రా.